డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, నేను విజయ్. నెల్లూరు పెద్దారెడ్డిగా చెప్పుకునేటువంటి వెంకటగిరి ఎమ్మెల్యే, వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన ఆనం రామనారాయణ రెడ్డి పరిస్థితి ఏంటి, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది ఆల్రెడీ ఒక వీడియో చేసాం. అయితే ఇప్పుడు ఒక బిగ్గెస్ట్ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చాను. ఆనం రామనారాయణ రెడ్డి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆనం పేరు తెలియనటువంటి వారు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే దాదాపుగా ఈ కుటుంబం 80 ఏళ్ల నుంచి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆ ప్రస్థానం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూడొచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి ఆయన సోదరుడు చనిపోయినటువంటి దివంగత నాయకుడు ఆనం వివేకానంద రెడ్డి. సో వీరిద్దరు రాజకీయం కూడా దాదాపుగా 2 దశాబ్దాల పాటు వీరంతా కూడా ఏకఛత్రాధిపత్యాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆనం కుటుంబం రాజకీయం అంతా కూడా గడ్డు పరిస్థితుల్లో ఉంది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుంచి పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు. అలాగే నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయాలంటే అందుకు అధిష్టానం ఒప్పుకోవడం లేదు. అదేవిధంగా సర్వేపల్లికి పంపించే ప్రయత్నం అధిష్టానం చేస్తున్నప్పటికీ అక్కడ తన కుటుంబానికి సంబంధించినటువంటి సఖ్యతగా గతంలో తన అనుచరుడిగా పనిచేసినటువంటి ప్రస్తుత మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. సో ఆయనతో అక్కడ గట్టిగా ఢీక్కునేటువంటి పరిస్థితి ఎంతవరకు ఉంది అనేది, దాంతో ఆయన సర్వేపల్లికి వెళ్ళాలా వద్దా అనేటువంటి ఒక మీమాంసలో ఉండిపోయారు. ఇవన్నీ కాకుండా నెల్లూరు సిటీ నుంచి మొదటి నుంచి పోటీ చేయాలనుకున్నప్పటికీ ఖచ్చితంగా అక్కడి నుంచి పోటీ చేయడానికి కుదరదు అని తెగేసి చెప్పేయడంతో ఇప్పటికే ఆనం కుటుంబం ఒకే ఒక్క విషయంతో మదన పడుతుంది గత 10 ఏళ్ళుగా. ఏంటంటే ఆనం కుటుంబానికి నెల్లూరు సిటీకి ఉన్నటువంటి అనుబంధం అంతా ఇంత కాదు. ఎందుకంటే గడిచిన 80 ఏళ్ల కాలంలో చూసినట్లయితే ఈ కుటుంబం నుంచి ఎవరో ఒకరు నెల్లూరు సిటీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూనే వచ్చారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. వైసీపీలో ఉన్నా లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఎక్కడా కూడా ఆ కుటుంబానికి నెల్లూరు సిటీ నుంచి లేదా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి వేరే నియోజకవర్గం నుంచి కూడా ప్రాతినిధ్యం కలిగేటువంటి అవకాశం ప్రస్తుతం లేదు. సో ఇక ఆనం ఏం చేయబోతున్నారు, దాని విషయానికే వద్దాం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు ఆనం రామనారాయణ రెడ్డి చాలా దూరంగా ఉన్నారు. ఇవాళ వెంకటగిరి నియోజకవర్గంలో అంటే ప్రస్తుతం ఆయన వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ప్రస్తుతం అధిష్టానం ముందు తన ఆలోచనని అక్కడ పెట్టినప్పటికి కూడా అధిష్టానం అందుకు కూడా ఒప్పుకోలేదు. వెంకటగిరిలో ఒక పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ఇక్కడి నుంచి తన కార్యకలాపాలు కొనసాగిస్తానని ఆనం రామనారాయణ రెడ్డి అధిష్టానానికి చెప్పినా అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సీనియర్ నాయకుడుగా ఉన్నటువంటి కురుగొండ్ల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు అక్కడ తిరిగి టికెట్ ఇవ్వాలనేది అధిష్టానం ఆలోచనగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆనం ఏం చేయాలి? ఇవాళ chandrababu నాయుడుకి సంబంధించి 19వ తారీఖున వెంకటగిరిలో సమావేశం సభ ఉంది. ఈ సభకు సంబంధించి ముఖ్యమైనటువంటి నాయకుల సమావేశం జరిగినప్పుడు కూడా ఆ సమావేశానికి ఆనం రామనారాయణ రెడ్డి డుమ్మా కొట్టారు. సో నెక్స్ట్ ప్లాన్ ఏంటి ఆనంది? ఎస్, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆనంకు పిలుపొచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి విధేయుల్లో ప్రథమంగా చెప్పుకునేటువంటి నాయకుల్లో ఆనం కుటుంబం ఒకటి. ప్రస్తుతం ఆనం కుటుంబం గడ్డు పరిస్థితిలో ఉంది. ఒక్క రామనారాయణ రెడ్డికి మాత్రమే ఏ పార్టీలో అయినా టికెట్ ఉంది. ఆనం రామనారాయణ రెడ్డి సోదరుడు చనిపోయినటువంటి ఆనం వివేకానంద రెడ్డి కుమారులకు ఎక్కడా కూడా ఇప్పుడు రాజకీయ ప్రాతినిధ్యం లేదు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి సోదరుల్లో మిగిలినటువంటి ఇద్దరులో ఒకరు మాత్రమే ఆనం విజయ్ కుమార్ రెడ్డి వైసీపీలో ఉన్నారు. ఆయన సతీమణి జడ్పీ చైర్మన్గా ఆనం అరుణమ్మ ఉన్నారు. ఇక జయకుమార్ రెడ్డి అయితే కంప్లీట్గా రాజకీయాలకు దూరం అయిపోయారు. సో ఆయన కుమారులకు, అన్న కుమారులకు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె కుమారుడుకు రాజకీయం భవితం ఉండాలంటే ఇలా కంప్లీట్ ఫ్యామిలీ ప్యాకేజ్లో పొలిటికల్ లైఫ్ కెరీర్ కొనసాగాలంటే ఒకే ఒక్క మార్గం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్యమంత్రి పదవి వరకు వెళ్ళినటువంటి నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడినే ముఖ్యమంత్రి చేయాలని అధిష్టానం భావించినప్పుడు ఆ ప్రాబబుల్స్లో అంటే ఎవరిని ఎంపిక చేయాలి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు అనుకున్నటువంటి నిర్ణయంలో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అలాగే ఆనం రామనారాయణ రెడ్డి పేర్లు కూడా ప్రముఖంగా వినిపించాయి. సో అధిష్టానంతో మంచి సంబంధాలు కలిగినటువంటి కుటుంబంగా కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి, నల్లారి కుటుంబానికి ఉంది కాబట్టి ఆ ఈక్వేషన్లో ఆనంను కాదని అప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం పదవి దక్కింది. సో ఇక ఆనం అక్కడితో ఆగిపోయినటువంటి పరిస్థితి. అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీలో కొనసాగినప్పటికీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో తిరిగి ఆయన తెలుగుదేశంలోకి రావడం, ఆ తర్వాత వైసీపీలో రావడం, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి రావడం, ఇలా పార్టీలు మారినా కూడా ఆనం బ్రాండ్ మాత్రం రోజు రోజుకి పడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో కీలకమైనటువంటి ఆఫర్ నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. దానికి తగ్గట్టుగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక ఆఫర్ను ఆనం ముందు ఉంచింది. అదేంటంటే కర్ణాటక రాష్ట్రం నుంచి ఆనం రామనారాయణ రెడ్డికి రాజ్యసభ పదవి ఇవ్వబోతున్నారు. రాజ్యసభ పదవి తీసుకొని రాబోయేటువంటి 5 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో బలపడుతుంది. జాతీయ పార్టీ ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో గెలిచినా, లేదంటే ఒకవేళ కేంద్రంలో అధికారాన్ని నిలబెట్టుకున్నా కూడా తిరిగి తమ హవాను కొనసాగించవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ప్రస్తుతం ఆనం ఫ్యామిలీ ఆలోచన దిశగా ప్రస్తుతం నడుస్తున్నారు. అయితే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి రాజ్యసభ సీట్ తీసుకుంటే, కర్ణాటక కోటా నుంచి తీసుకుంటే రాబోయే రోజుల్లో షర్మిల వెంట నడిచేటువంటి కీలక నాయకుల్లో ఆనం రామనారాయణ రెడ్డి ఒకరవుతారు. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి విధేయుల్లో ముఖ్యులు ఆనం ఫ్యామిలీ ఒకటి. సో ఆనం ఫ్యామిలీ షర్మిల వెంటగానే నడిస్తే అటు కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, అదేవిధంగా ఆనం ఫ్యామిలీకి కూడా భవిష్యత్తులో రాజకీయ ప్రయోజనాలు ఖచ్చితంగా కలుగుతాయి. రాబోయేటువంటి 5 ఏళ్లలో సీట్లు కనీసం కొన్నైనా సాధించగలిగితే రేపు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఆనం బ్రాండ్గానే ఉండగలిగితే భవిష్యత్తులో కీలకమైనటువంటి పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ ఉండబోతుంది. అదేవిధంగా ఆనం బ్రాండ్, ఆనం ఫ్యామిలీ కూడా ఉండబోతుంది అనేటువంటి ఆలోచనని ప్రస్తుతం ఆనం రామనారాయణ రెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆనం రామనారాయణ రెడ్డికి ఇద్దరు సంతానం, అందులో కుమార్తె మెయిన్. ఆయన మదన పడుతుందంతా కూడా ఇప్పుడు కుమార్తె కైవల్యారెడ్డికి టికెట్ ఇప్పించాలనేది మొదటి నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం. అంటే ఇప్పుడే తన వారసుల్ని నిర్ణయించుకొని వారసులకు రాజకీయ అవకాశాన్ని కల్పించాలనేటువంటి ఆలోచనతో ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. అందులో భాగంగా కుమార్తెకు టికెట్ ఇప్పించాలని, ఆత్మకూరు టికెట్ కుమార్తెకు తాను నెల్లూరు సిటీలో పోటీ చేయాలని టీడీపీ అధిష్టానం ముందు ప్రతిపాదన పెట్టారు. దాన్ని టీడీపీ అధిష్టానం నిర్విధంగా తిరస్కరించింది. సో ఈయన కుమారులు కూడా ఇద్దరు ఉన్నారు. ఆనం ఏసీ సుబ్బారెడ్డి, అలాగే రంగమయూర్ రెడ్డి, అలాగే వీరిద్దరు సోదరుడు జయకుమార్ రెడ్డి, అలాగే ప్రస్తుతం విజయ్ కుమార్ రెడ్డి వైసీపీలో ఉన్నారు. సో ఎంటైర్ ఫ్యామిలీకి రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే ఒకే ఒక్క మార్గం కాంగ్రెస్. ఆ దిశగా ఇప్పుడు ఆనం ఫ్యామిలీ ఆలోచన చేస్తుంది. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా లేదా అనేది కూడా ఇప్పటికిప్పుడు చెప్పలేం. కానీ కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం ఆనం రామనారాయణ రెడ్డి ముందు ఈ ప్రతిపాదన ఉంచినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో గతంలో చక్రం తిప్పినటువంటి నాయకుల్లో మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే వీళ్ళ ఫ్యామిలీ కూడా, వీరి చిన్నాన్న కావచ్చు, అదేవిధంగా తండ్రి కావచ్చు, సోదరులు కావచ్చు, వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తులుగా అక్కడ మన్ననలు పొందినటువంటి నాయకులుగా ఆనం ఫ్యామిలీని చెప్పచ్చు. సో రాబోయేటువంటి రోజుల్లో ఆనం డెసిషన్ ఎలా ఉండబోతుంది, ఆనం డెసిషన్ మీదనే ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఫ్యూచర్ కూడా ఆధారపడింది అనేది ఇప్పుడు ఆనం వర్గీయులు ఆలోచిస్తున్నటువంటి ప్రతిపాదన. కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆఫర్ను రామనారాయణ రెడ్డి ఒప్పుకుంటారా, లేదంటే తెలుగుదేశం పార్టీలోనే కొనసాగి సర్వేపల్లి లేదంటే వెంకటగిరి, ఆత్మకూరు ఇక్కడి నుంచి పోటీ చేస్తారా? ఇవన్నీ కాకుండా నెల్లూరు ఎంపీగా బరిలోకి దిగేటువంటి అవకాశం ఉందా? వీటన్నిటికి కూడా మరికొన్ని రోజుల్లోనే స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. Thank you so much.